వారి కుటుంబ సభ్యులు ఉన్నారు ఎవరైనా సరే మీరు మతం పుచ్చుకున్నారా లేదా నాకు తెలియదు అవన్నీ అది మీ అది మీరు అది మీ బయటికి చెప్పుకుంటారా లేదో నాకు తెలియదు నేను అది కూడా మాట్లాడట్లా కానీ మీరు బాధ్యత తీసుకున్నారు మీరు హైందవ ధర్మాన్ని కాపాడుతానని మీరు బాధ్యత తీసుకున్నప్పుడు కాపాడాల్సిన అవసరం మీ మీద ఉంది బోర్డుని మీరు స్థాపించారు మేము స్థాపించాల తప్పులు జరిగినాయి తప్పులు జరిగితే వైఎస్ జగన్ గారు ఏం చెప్పాలి ఒకవేళ నాకు తెలియకుండా నేను మేము ఆయన బ్లేమ్ చేయట్లా కానీ మీ ఆధ్వర్యంలో జరిగింది మీరు కాన్స్టిట్యూట్ చేసిన బోర్డు వల్ల జరిగిన తప్పిదాలు ఇవి మేము ఇవి కనుగొన్నాం ల్యాబ్ టెస్టులు ఇవన్నీ మేము ఆట్లాడతామా ఇవన్నీ బాధ్యత లేదా కనుక చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని దాకా మా ఇంట్లో రామనామం ఉండేది రామ జపం ఉండేది మా ఇంట్లో అలాంటి రామభక్తులం మేము కానీ రామతీర్థం విగ్రహాన్ని రా రాముడి విగ్రహాన్ని శిరుఛేదం జరిగినప్పుడు ఒక సగటు సనాతనవాదిగా సగటు హిందువుగా బయటకు వచ్చి చాలా గొడవలు చేయగలం సత్తా ఉన్నామని అని గుర్తుపెట్టుకో ముఖ్యంగా వైసీపీ నాయకులకి నన్ను విమర్శించే ప్రదేశ దేశ యావాత్తు నన్ను విమర్శించే ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం గొడవ పెట్టుకోవాలంటే చాలా బలంగా గొడవ పెట్టుకో మా మనోభావాలు బాయ్ బా బాధపడ గాయపడవా మాకు బాధ ఉండదా అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నాం సనాతన ధర్మ రక్షణ బోర్డు ఈజ్ ఆర్డర్ ఆఫ్ ద డే ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు ఎంతమంది నిరసన తెలియజేస్తారు రోడ్ల మీద రమ్మని చెప్పట్ల కనీసం మీ కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం గుడికెళ్లే ప్రతి హిందూ బాధ్యత కాదా ఇది నా ఒక్కరి బాధ్యత అయినా మా బాధ్యత అయినా మీది కాదా ధర్మాన్ని పరిరక్షించడానికి మీ బాధ్యత కాదా ఈయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది పంది కొవ్వు చాలా ఖరీదైంది ఆ కొవ్వు లడ్డు నెయ్యితో ఎలా కలుపుతారు నిజం మూడు వందల రూపాయలుంటే పందికు పన్నెండు వందల రూపాయలు బంగారంతో రాగి కలుపుతారా ఇత్తడిలో పుత్తడి కలపరు చెంబు తయారులు ఎవరైనా బంగారం కలుపుతారా మదం ఎక్కిన మాటలు పొన్నమూలు సుధాకర్ రెడ్డి గారు మదం ఎక్కి మా వస్తే ఇట్లాంటి మాటలే వస్తాయి నువ్వు నా మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారో చెప్తా మీరు ఏజీపీలు కదా మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా వేసుకోండి కోర్టులో చెప్పండి సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాం గుర్తుపెట్టుకోండి తప్పు జరిగింది ప్రాయశ్చితం చేసుకోండి లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉండడం అంతే మా మనోభావాలు ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడద్దు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతా నేను వెళ్ళి హై డ్రామా రాజకీయ మనసు ఉన్నవాళ్ళు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారండి లడ్డు కలుషితమైంది అంటున్నారు కల్తీ నెయ్యితో తప్పు చేసి ఉంటే సర్వనాశనం అయిపోతాం రక్తం కక్కుని చచ్చిపోతాం మీ నాశనం మొదలైంది అది భగవంతుని వదిలేస్తున్నాను వైవి సుబ్బారెడ్డి గారు విచారణకి రావాలంటే రికార్డులు ఆయనకి ఇవ్వాలంట మీరు ప్రభుత్వంలో రికార్డులు మాకు ఇచ్చారా మాకు ఏం మాట్లాడుతున్నారు మీరు మీరు కూడా విచారణకు సిద్ధంగా అండి అసలు ఈవో ధర్మారెడ్డి గారు ఆ మనిషి ఈ రోజు దాకా ఈ రోజు దాకా మళ్ళీ కనిపించాల ధర్మారెడ్డి గారు నేను మిమ్మల్ని చూశాను ఆ రోజున నేను దర్శనానికి వచ్చినప్పుడు మీరు అందరూ ఎలా ప్రవర్తించారో నాకు తెలుసు నేను చూశా తిరుమలని ఇస్తారాజ్యంగా చేశారు అది వ్యాపార కేంద్రంగా చేశారు ఆధ్యాత్మిక కేంద్రం నుంచి పర్యాటక కేంద్రంగా చేశారు అది ఇదే మీరు మక్కాకెళ్తే ఎలాగే ప్రవర్తిస్తారా మీరు ఒకసారి మక్కాను చూసి నేర్చుకోండి ఇస్లాంని పాటించే ప్రతి ముస్లిం ఎంత పవిత్రంగా పాటిస్తాడో చూడండి అక్కడ అథారిటీస్ని అడగండి ఒక చిన్నపాటి వెళ్తే ఎంత పవిత్రంగా చూసుకుంటారో చూడండి ధర్మారెడ్డి గారు మీరు హిందువులా మీ ఇష్టానికి మీరు చేసేసుకుంటారా మీ బిడ్డ చనిపోయాడు చనిపోయిన కనీసం పదకొండు రోజులు లోపలికి రాకూడదు ఈ లోపల వచ్చేస్తారా మీరు మేము మర్చిపోయామనుకుంటున్నారా ఆగమశాస్త్రం చెప్పింది మీకు ఇదేనా అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ప్రభుత్వం నియమిస్తే మీ ఇష్టానికి చేసేసుకుంటారా మాకు బాధలు ఉండవనుకుంటున్నారా ఇదే మీరు ఒక ఇస్లాంకి చేస్తే అపచారం జరిగితే మీరు ఏం చేస్తారు బయట రోడ్ల మీదకి వచ్చి మీరు దాన్ని పొలిటికలైజ్ చేస్తారు మీరు పొలిటికలైజ్ చేస్తారు నేను నిజంగా చెప్తున్నా జగన్మోహన్ గారి కూడా చెప్తున్నా మీరే కనుక నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో గుర్తుపెట్టుకోండి నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను కానీ నేను అక్కడి దాకా తీసుకెళ్ళను విషయాలు దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం సిరిచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను ఆ తెలివితేట లేక మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి అధాపాతాలను తొక్కిన మేము మాకు శక్తి లేదనుకుంటున్నావా ఉండవనుకుంటున్నావా కానీ మేము సమాజాన్ని కల్పించాలని పోయే వ్యక్తులు తప్ప విడకొట్టాలని వ్యక్తులం కాదు మేము గుర్తుపెట్టుకోండి అలాగే ఈరోజు నుంచి ప్రజల ప్రజలందరికీ కూడా చెప్తున్నా ఎవరు అన్ని మతాలని మేము గౌరవించేది ఈ నేల ఒక జనసేన పార్టీ అని కాదు తెలుగుదేశం పార్టీ అని కాదు మీరు ఏ పార్టీలకు సంబంధించిన వైసీపీలో ఉన్న హిందువులందరూ ఏం చేస్తున్నారు మీరందరూ పోటీ పడ్డారు కదా తిరుమలకి వెళ్ళడానికి మీరు మర్చిపోయారా ఇందులో ఈ పాప మీకు కూడా వస్తుంది ఈ పాప మీకు కూడా తగులుద్ది మీ మౌనం కూడా మొత్తం జాగ్రత్త తరాల నాశనం అయిపోతే మీ మౌనం మంచిది కాదు ఇది ఒక వెంకటేశ్వరుడికి జరిగింది కాదు భగవంతుడికి నిరాకారుడు ఆయనకి ఆయనకివేం పట్టవు మనం నమ్ముకొని ఆయనకి వెళ్తున్నాం అది మనకి బాధ్యత ఇది అందుకని ప్రతి ఒక్కరు దీన్ని గుర్తుపెట్టుకోండి చేతులెత్తి వేడుకుంటున్నాను చేతులెత్తి వేడుకుంటున్నాను సగటు హిందూ మీరు సినిమా టికెట్లకు వెళ్ళిపోతారు అభిమానులు అందరూ మీరెవరు హిందువులు లేరా సినిమా టికెట్ల కోసం చేసుకుంటారు సినిమాని మీరు కూర్చోడానికి మీరు మొత్తం మాట్లాడతారు అన్న అందరిని అడుగుతున్నారు అందరు మొత్తం భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా మీరు అందరూ హిందువులే కదా అత్యధికలు హిందువులే కదా మీకు బాధ్యత లేదా మీకు మీ సినిమా హీరోలు నేను కూడా హీరోనే నేను నన్ను మించి దేశాన్ని చూడమని సనాతన ధర్మాన్ని చూడమంటున్నాను మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలు ఎత్తడం కాదు నన్ను ఎత్తడం కాదు ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత ఒక మేము నా తరం మేము బయట మేము కష్టపడుతున్నాం ముందుకు వచ్చాం ఎవడి కోసం పడుతున్నాం ఈ కష్టాలు మాకు సరదా కాదు ప్రతి ఒక్కరి ఇష్టానికి వచ్చి మాట్లాడుతూ ఉంటే బాధ కలుగుద్ది అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళ మీద ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడతారు ఇదే మీరు ఎవరైనా సరే ఇస్లాం మీద మీరు గొంతెత్తగలరా ఎందుకంటే రోడ్ల మీద కొంచెం కొడతారని మీకు భయం అందుకు మీరు మాట్లాడరు హిందువులు అంటే మెత్తన మనుషులు కదా తోటి హిందువు కదా మీరు ఏదైనా మాట్లాడచ్చు మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండి అమ్మా మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లో నుంచి బయటికి రాకండి మమ్మల్ని ఏమి అనకండి మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి లేదంటే మౌనంగా కూర్చోండి అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది మీరు లడ్డూ మీద జోక్ లేస్తున్నారు నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను లడ్డు ఇస్ ఎ సెన్సిటివ్ ఇష్యూని డోంట్ యూ ఎవర్ సే దట్ డోంట్ డోంట్ యువర్ ట్రై డే టు సే దట్ ప్లీజ్ ఐ రెస్పెక్ట్ యూ యుస్ యాక్టివ్స్ బట్ వెర్ ఇట్ కమ్స్ టు సనాతన ధర్మ ప్లీజ్ యూ హ్యావ్ టు థింక్ హండ్రెడ్ టైమ్స్ బిఫోర్ యూ సేయింగ్ ఎ వర్డ్ వన్ కమెంట్